నమస్కారం. పరమేశ్వరుడికి ఎంతో ప్రీతిపాత్రమైన మాసశివరాత్రి శుక్రవారం రోజు వచ్చింది. మాసశివరాత్రి శుక్రవారంతో కలిసి వచ్చింది కాబట్టి శివానుగ్రహం ద్వారా లక్ష్మీ కటాక్షాన్ని సిద్ధింపజేసుకోవటానికి, శివానుగ్రహం ద్వారా ఆర్థిక ఇబ్బందుల నుంచి సులభంగా బయటపడటానికి, అనేక మార్గాల్లో ఆదాయం పెంపొందింపజేసుకోవటానికి పరమేశ్వరుణ్ణి ప్రత్యేకంగా అర్చన చేయాలి. శివాభిషేకం చేసే వాళ్ళు ఎవరైనా సరే మాసశివరాత్రి శుక్రవారంతో కలిసి వచ్చింది కాబట్టి ధనపరంగా మంచి పురోభివృద్ధి సాధించడానికి కొబ్బరి నీళ్లతో కానీ, సువర్ణ జలాలతో కానీ, రుద్రాక్ష జలాలతో కానీ పరమేశ్వరుడికి అభిషేకం చేయాలి. ఇలా చేస్తే శివానుగ్రహం వల్ల ఆర్థికంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. అలాగే పరమేశ్వరుడికి ప్రీతిపాత్రమైన కొన్ని ప్రత్యేకమైన పుష్పాలను మనకు ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. వాటిలో ముఖ్యమైనటువంటిది నాగశివలింగ పుష్పం. దీన్నే సహస్రఫణి పుష్పం అంటారు. ఈ సహస్రఫణి పుష్పం అనేది పరమేశ్వరుడికి మాసశివరాత్రి రోజు సమర్పిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అయితే ఈ సహస్రఫణి పుష్పాలు ప్రాచీన శివాలయాల్లో మాత్రమే లభిస్తాయి కాబట్టి సహస్రఫణి పుష్పం అంటే నాగశివలింగ పుష్పం అందుబాటులో లేని వాళ్ళు దానికి ప్రత్యామ్నాయంగా ధనపరంగా శివానుగ్రహం కలగాలంటే పద్మ పుష్పాలతో కానీ గులాబీ పూలతో కానీ పరమేశ్వరుడి చిత్రపటానికి లేదా శివలింగానికి పూజ చేయాలి. అలాగే శివుడికి కొన్ని ప్రత్యేకమైన నైవేద్యాలు సమర్పిస్తే శివానుగ్రహం ద్వారా ధనపరంగా మంచి ప్రయోజనాలు చేకూరతాయి. పరమేశ్వరుడికి సమర్పించే నైవేద్యాలలో వండని పదార్థాలు, వండిన పదార్థాలని రెండు రకాలుగా ఉంటాయి. వండిన పదార్థాలలో పరమేశ్వరుడికి చక్కెర పొంగలి సమర్పించిన, దద్యోజనం సమర్పించిన ఆర్థికంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. అలాగే వండని పదార్థాలలో ఎండు ద్రాక్ష, ఎండు ఖర్జూరము, వీటిలో ఏది శివుడికి నివేదించినా అనేక మార్గాల్లో ఆదాయం పెరుగుతుంది. అలాగే శుక్రవారంతో కూడిన మాసశివరాత్రి సందర్భంగా పరమేశ్వరుడి అనుగ్రహం ద్వారా ధనలక్ష్మీ కటాక్షాన్ని సిద్ధింపజేసుకోవటానికి ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు మారేడు దళం మీద కొద్దిగా గంధం రాసి, ఆ గంధం రాసిన మారేడు దళం మీద దీపారాధన కుందిని ఉంచి శివుడి దగ్గర దీపాన్ని వెలిగించండి. అలాగే పరమేశ్వరుణ్ణి ఐశ్వర్యేశ్వరుడిగా ఆగమశాస్త్రంలో వర్ణించారు. ఈశ్వరుడు ఇవ్వాలి, ఇల్లు నిండాలి అనే సామెత ఉంది. కాబట్టి పరమేశ్వరుణ్ణి ఐశ్వర్యేశ్వరుడిగా మనం పూజించినట్లయితే శివానుగ్రహం ద్వారా ధనపరంగా మంచి పురోభివృద్ధి కలుగుతుంది. అందుకే శివాభిషేకం చేస్తున్న, ఈశ్వరుడికి పుష్పాలతో పూజ చేస్తున్న శ్రీ శివాయ మహాదేవాయ ఐశ్వర్యేశ్వరాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు, శ్రీం శివాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు పఠించాలి. ఈ రెండు మంత్రాలు పఠించడం ద్వారా పరమేశ్వరుడి అనుగ్రహంతో పాటు ధనలక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. దానివల్ల ధనపరమైనటువంటి సమస్యలు క్రమక్రమంగా తగ్గుముఖం పడతాయి.
అలాగే మాస శివరాత్రి రోజు ఎవరైనా ప్రదోషకాలంలో నమక చమకాలతో అభిషేకం చేస్తే శివుడు తొందరగా అనుగ్రహిస్తాడు. అయితే నమక చమకాలు మొత్తం చదువుకుంటూ అభిషేకం చేయటం వీలు కాని వాళ్ళు నమకంలో ఒక ప్రత్యేకమైన మంత్రం చెప్పారు. ఆ ఒక్క మంత్రం చదువుకుంటూ శివుడికి అభిషేకం చేస్తే నమకం చమకం మొత్తం చదువుతూ శివుడికి అభిషేకం చేసిన ఫలితం కలుగుతుంది. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఈ మంత్రం చదివితే మొత్తం నమక చమకాలు చదివిన ఫలితం వస్తుంది. ఈ మంత్రం కూడా చదవలేకపోయినా ఆగమశాస్త్రంలో చెప్పబడినటువంటి ఈ రెండు ప్రత్యేకమైన మంత్రాలు చదువుకోవటం ద్వారా కూడా శివుడు తొందరగా అనుగ్రహిస్తాడు. అలాగే మాస శివరాత్రి ప్రదోషకాలానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. కుటుంబ సమస్యలు ఎక్కువగా ఉన్నవాళ్ళు, కుటుంబంలో సభ్యుల మధ్య విభేదాలు ఉన్నవాళ్ళు, కుటుంబంలో కలతలు ఉన్నవాళ్ళు అవన్నీ తొలగింపజేసుకోవాలంటే ప్రదోషకాలంలో శివాలయానికి వెళ్ళి శివాలయ ప్రాంగణంలో కొబ్బరి నూనెతో దీపారాధన చేయాలి. అలా చేస్తే శివుడు అనుగ్రహించి కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి కలతలు తొలగింపజేస్తాడు. కుటుంబంలో సానుకూల వాతావరణం పెరుగుతుంది. అలాగే ప్రదోషకాలంలో పరమేశ్వరుడికి ఇచ్చేటటువంటి నందిహారతి, నాగహారతి ఇలాంటి హారతులు దర్శనం చేసుకోవటం ద్వారా కూడా శివుడు తొందరగా అనుగ్రహిస్తాడు. అలాగే స్తోత్ర పారాయణంలో మాస శివరాత్రి ప్రదోషకాలంలో చదవాల్సిన రెండు ప్రత్యేకమైన స్తోత్రాలు ఉన్నాయి. ఒకటి శివతాండవ స్తోత్రము, రెండవది దారిద్ర్య దహన శివస్తోత్రం. ఈ రెండు స్తోత్రాలు శివాలయ ప్రాంగణంలో కూర్చుని కానీ మీ ఇంట్లో కానీ చదివినట్లయితే శివానుగ్రహం ద్వారా ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలన్నీ తొలగింపజేసుకోవచ్చు, సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. ప్రధానంగా ఆకస్మిక సమస్యలు వస్తున్న వాళ్ళు ఎవరైనా సరే, జీవితంలో ఊహించని విధంగా అకస్మాత్తుగా సమస్యలు ఎదుర్కొంటున్న వాళ్ళు ఎవరైనా సరే ఆ సమస్యల నుంచి బయటపడటానికి, అలాగే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు వాటి నుంచి తొందరగా బయటపడటానికి కుశోదకముతో ఈశ్వరుడికి అభిషేకం చేయండి. కుశోదకము అంటే దర్భలు కలిపిన జలాలు అని అర్థం. ఈ దర్భజలాలతో శివాభిషేకం చేస్తే అనుకోకుండా వచ్చే సమస్యలన్నీ తొలగింపజేసుకుని ప్రశాంతమైనటువంటి జీవితాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి శుక్రవారంతో కూడిన మాసశివరాత్రి సందర్భంగా పరమేశ్వరుడి సంపూర్ణమైన అనుగ్రహంతో పాటుగా ధనలక్ష్మీ కటాక్షం కూడా కలగాలంటే శివాభిషేకం చేస్తూ శివుణ్ణి పుష్పాలతో పూజిస్తూ ఏ రెండు ప్రత్యేకమైనటువంటి మంత్రాలు చదువుకుంటే శివుడు తొందరగా అనుగ్రహించి ధనలక్ష్మీ కటాక్షాన్ని సిద్ధింపజేస్తాడో ఇంకొకసారి చూద్దామా మరి. శ్రీ శివాయ మహాదేవాయ ఐశ్వర్యేశ్వరాయ నమః, శ్రీం శివాయ నమః. మంత్రాలు చదువుకోండి, శివానుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. స్వస్తి.